హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తిక్. anchor shyamala సోషల్ మీడియాలో బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేస్తున్నారన్న విషయం మీద 11 మంది సెలబ్రిటీల మీద హైదరాబాద్ పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో కేసులు నమోదైతే అందులో anchor shyamala పేరు ఉంది. anchor shyamala ఈ మధ్య వైసీపీ పార్టీలో పార్టీ అధికార ప్రతినిధిగా చాలా యాక్టివ్గా ఉన్నారన్న విషయం మీ అందరూ చూస్తూ ఉన్నారు. వైసీపీలో కీలక పదవుల్లో ఏమున్నారు. అయితే ఈ యాంకర్ శ్యామలకి బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేయాల్సిన అవసరం ఎందుకు వచ్చింది, అసలు ఆ బెట్టింగ్ యాప్లు ఎవరివి, ఏమ చరిత్ర ఏంటి అనేది మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. anchor shyamala బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఎందుకు బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసింది అనేది పరిశీలించినప్పుడు మన anchor shyamala 1989 నవంబర్ 5న ఒక సనాతన బ్రాహ్మణ కుటుంబంలో కాకినాడలో పుట్టింది. తండ్రి పేరు రామకృష్ణ, తల్లి పేరు సుజాతమ్మ. సనాతన బ్రాహ్మణ కుటుంబంలో పుట్టినటువంటి ఈవిడ ఇవాళ బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేస్తుంది. సరే, ఏమైనా ఆమె పుట్టిన తర్వాత అనారోగ్య కారణాలతో రామకృష్ణ ఆమె తండ్రి చనిపోవడం జరిగింది. తర్వాత ఈమె బాధ్యత మొత్తం కూడా వాళ్ళమ్మ సుజాతమ్మ మీదే పడింది. వాళ్ళమ్మ ఆయేగా పనిచేస్తూ ఏమైనా చదివించేది. అంటే ఏ రకమైనటువంటి పేదరికంలో వీళ్ళు బతికారు చూడండి. ఆయేగా పనిచేస్తూ ఏమైనా చదివించేది శ్యామలాని. మరి చదువుకుందా? చదువు అబ్బలేదు. చదువుకోను, నేను నాటకాలు చేస్తాను, నేను డ్యాన్సులు చేస్తాను, నాకు సినిమాల్లో ఇంట్రెస్ట్ ఉంది, సీరియల్లో ఇంట్రెస్ట్ ఉందని మారాన్ చేసేది. అయినా సరే గద్దించి చదివించాలని ప్రయత్నం వాళ్ళమ్మ చేసింది. కానీ 10వ తరగతి ఫెయిల్. 10వ తరగతి ఫెయిల్ అయిన తర్వాత ఇక చదువు అబ్బదు అని ఒక క్లారిటీకి వచ్చినటువంటి వాళ్ళమ్మ ఇక తప్పని పరిస్థితుల్లో శ్యామల మొండికేయటం ఫలితంగా హైదరాబాద్ తీసుకొచ్చి హైదరాబాద్లో నివాసం ఉండి హైదరాబాద్లో ఆమె పనిచేసుకుంటూ ఈ శ్యామలాని సీరియల్ ఆడిషన్స్ కోసం పంపించింది. మొదట్లో అవకాశాలు దక్కలే. తర్వాత దూరదర్శన్లో ఒక దాంట్లో అవకాశం దక్కింది. దక్కిన తర్వాత అక్కడ ఆ సీరియల్ మేనేజర్గా ఉన్నటువంటి గున్నం గంగరాజుతో పరిచయం పెంచుకొని తర్వాత సీరియల్ క్యారెక్టర్స్ పొందడం స్టార్ట్ చేసింది. లయ్యా సీరియల్లో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా గున్నం గంగరాజు ద్వారా, అక్కడ మేనేజర్గా పనిచేస్తున్న వ్యక్తి ద్వారా సీరియల్ ఆర్టిస్ట్గా one by one, one by one serials చేసుకోవడం స్టార్ట్ చేసింది. అన్ని నెగిటివ్ క్యారెక్టర్సే. ఇప్పుడు నిజ జీవితంలో ఆమె నెగిటివ్ క్యారెక్టర్స్ ఏ రకంగా పోషిస్తుందని చర్చ జరుగుతూ ఉందో, ఏ రకంగా బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేస్తుందని కేసు నమోదైందో, సీరియల్స్లో కూడా మొట్టమొదటిగా పోషించిందంతా కూడా నెగిటివ్ క్యారెక్టర్స్. నెగిటివ్ క్యారెక్టర్స్ చేస్తున్న రోజుల్లోనే అదే నెగిటివ్ క్యారెక్టర్ చేస్తున్నటువంటి నరసింహారెడ్డితో పరిచయం పెంచుకుని ప్రేమలో పడింది. 18 ఏళ్లకే శ్యామల ప్రేమలో పడింది. 18 ఏళ్ళకి ప్రపోజ్ చేసింది, పెళ్లి చేసుకుందామని అతనితో చెప్పింది. వాళ్ళ అమ్మతో కూడా నేను పలానా వ్యక్తిని ప్రేమించాను అని చెప్పింది. మన సనాతన బ్రాహ్మణ కుటుంబంలో పుట్టే వేరే కులానికి చెందిన వ్యక్తిని పెళ్లి ఎందుకు చేసుకోవాలి, మన బంధువుల అబ్బాయి ఉన్నాడు, చిన్నప్పుడే మనం అనుకున్నాం, అతన్ని మాత్రమే నువ్వు పెళ్లి చేసుకోవాలి అని చెప్పేసి వాళ్ళమ్మ చెప్పింది. లేదు లేదు నేను ప్రేమించిన వాడితోనే నేను పెళ్లి చేసుకుంటాను అని చెప్పేసి మొండికేసింది యాంకర్ శ్యామల. తర్వాత వాళ్ళమ్మ ఇక చదువు విషయంలో నా మాట వినలేదు, ప్రేమ విషయంలో నా మాట వినలేదు, ఈవెన్ పెళ్లి కూడా తనంతట తానే చేసుకుంటానంటుంది. ఇక నా పాత్ర ఏంటి, నేనేంటి అని చెప్పేసి వాళ్ళమ్మ యాంకర్ శ్యామలను వదిలేసి కాశీ వెళ్ళిపోయింది. కాశీలో ఉంది. అంటే అమ్మను కూడా యాంకర్ శ్యామల వదిలేసింది, చదువును వదిలేసింది, తర్వాత అమ్మను వదిలేసింది. సో నరసింహారెడ్డితో సరే ఆమెకు ప్రేమించే హక్కు ఉంది, ప్రేమించింది, పెళ్లి చేసుకుంది, ఇంటర్ కాస్ట్ పెళ్లి చేసుకుంది. తర్వాత వీళ్ళిద్దరూ 2017లో ఒక బాబుకి జన్మనిచ్చినట్టు మనకున్నటువంటి సమాచారం. సరే వాళ్ళిద్దరికి కలిసి ఒక బాబు పుట్టాడు. అయితే సినిమాల కోసం వెతుకుతున్న క్రమంలో భార్యకి భర్తకు కూడా కొన్ని గ్యాప్లు వచ్చాయంటే సరే మనకు అది అవసరం లేదు, సరే వాళ్ళిద్దరూ ఇప్పటికీ బాగానే ఉన్నారు కాబట్టి మనం ఆ మాట నమ్మాల్సినటువంటి అవసరం లేదు. 2014లో లోక్యం సినిమాలో నటించింది, తర్వాత అనేక సినిమాల్లో నటించింది, తర్వాత బిగ్ బాస్లోకి వెళ్ళింది, బిగ్ బాస్లో కొంత ఫేమ్ సంపాదించుకుంది. సరే బిగ్ బాస్లోకి వెళ్ళింది, సినిమాలో నటించింది, సీరియల్స్లో నటించింది, స్టేజ్ షోలు చేసింది, తర్వాత అదే సినిమాలో ప్రీ రిలీజ్ ఈవెంట్లు చేసింది. ఇన్ని చేసి ఎంతో కొంత సంపాదించుకుంది. ఎంత అనేది మనకు తెలియదు కానీ సంపాదించుకుంది, బాగానే వెల్ సెటిల్డ్ పరిస్థితిలో ఉంది. అయితే ఇక్కడ రాజకీయాల్లోకి రావాల్సిన ఎందుకు అవసరం వచ్చింది అంటే ఈ నరసింహారెడ్డికి సింధూరారెడ్డితో పరిచయం ఏర్పడింది. ఎవరు? ఈమె భర్తకి సింధూరారెడ్డి అని ఇంకొక మహిళతో పరిచయం ఏర్పడింది. ఆ పరిచయంలో అతనేం చేశారు, నా గండిపేటలో 4 ఎకరాల ల్యాండ్ ఉంది, అక్కడ షాపింగ్ మాల్ గారిని కట్టిస్తే పెద్ద ఎత్తున లాభాలు వస్తాయని చెప్పి సింధూరారెడ్డికి నరసింహారెడ్డి చెప్పాడు, ఏం భర్త చెప్పాడు. ఆ నరసింహారెడ్డి నమ్మి ఆమె ₹1 కోటి ఒకసారి 80 లక్షలట దఫదఫాలుగా ఇచ్చింది. దఫదఫాలుగా ఇస్తే ఆ డబ్బులు వెనకేసుకున్నారు. కట్ట షాపింగ్ మాల్ ఏం కట్ట, అదే షాపింగ్ మాల్ కట్టట్లేదని సింధూరారెడ్డిని నిలదీస్తే రౌడీలతో బెదిరించే ప్రయత్నం చేశాడు. తర్వాత 2021లో ఆమె కేసు నమోదు చేసింది సింధూరారెడ్డి. అప్పుడు ఏపీలో అధికారంలో ఉన్నటువంటి వైసీపీతో లింక్ కుదిరింది. ఆ సెటిల్మెంట్ కోసం వైసీపీ పార్టీని శ్యామల అప్రోచ్ అయ్యారు. తన భర్త మీద కేసు నమోదవుతున్న సమయంలో, తన భర్త అరెస్ట్ అవుతాడు అనుకున్న సమయంలో, తమ కుటుంబం ఇబ్బందుల్లో పడుతుంది అనుకుంటున్న సమయంలో వైసీపీ తీర్థం పుచ్చుకుంది శ్యామల. వైసీపీతో అప్పుడు లింక్ ఏర్పడింది. సో ఒక తప్పును తప్పించుకోవడానికి రాజకీయాల్లోకి వచ్చారు 2021 తర్వాత. సరే రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత, ప్రజా జీవితంలోకి వచ్చిన తర్వాత ఎంత కరెక్ట్గా ఉండాలి, అంతకుముందు ఏం తప్పులు చేశారు, ఏ రకంగా వ్యవహరించారు, ఇవన్నీ పక్కన పెట్టేస్తే ఒక్కసారి పొలిటికల్ లైఫ్లోకి వచ్చిన తర్వాత, ప్రజా జీవితంలోకి వచ్చిన తర్వాత, ప్రజలకు నీతులు చెప్పడం స్టార్ట్ చేసిన తర్వాత ఒక పద్ధతిగా ఉండటం స్టార్ట్ చేయాలి. బెట్టింగ్ యాప్లో ప్రమోషన్ ఏంది? డబ్బులు లేని ఆవిడ కాదు కదా. ఇందాక నేను చెప్పాను, సీరియల్స్లో నటించింది, దాదాపు పదుల సంఖ్య సీరియల్లో నటించింది, సినిమాల్లో నటించింది. ఎవడు సినిమా, లోక్యం సినిమా, ఇంకా సినిమా పేర్లు నాకు ఐడియా లేదు, మీరు కింద కామెంట్ చేయండి. తర్వాత బిగ్ బాస్కి వెళ్ళింది, బిగ్ బాస్లో కూడా డబ్బులు ఇచ్చారు.
మరి ఇన్ని చేసిన తర్వాత కూడా ఇంకా బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేయాల్సిన అవసరం ఎందుకు? ఇప్పుడు సోషల్ మీడియాలో చర్చ నడుస్తూ ఉంది, జగన్మోహన్ రెడ్డి సంబంధించిన బెట్టింగ్ యాప్లే ప్రమోట్ చేశారా యాంకర్ శ్యామల అని. మనం తెలవకుండా కామెంట్ చేయడం కాబట్టి నేను అంత లోతులోకి వెళ్ళట్లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి బెట్టింగ్ యాప్లు ఉన్నాయా, లండన్ నుంచి బెట్టింగ్ యాప్లు నడిపించారా, ఈ చర్చ నడుస్తూ ఉంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి మద్యం షాపులు ఉన్నాయని ఆ మద్యాన్నే మొన్న ఆంధ్రప్రదేశ్లో అమ్మించారని చెప్పేసి చర్చ నడుస్తున్న క్రమంలో ఆ మద్యం కుంభకోణం ఆంధ్రప్రదేశ్లో ఇవాళ కేసుగా మారినటువంటి పరిస్థితుల్లో ఆయనకి బెట్టింగ్ యాప్లు కూడా ఉన్నాయని చెప్పి చర్చ కూడా నడుస్తూ ఉంది. ఈ బెట్టింగ్ యాప్ల ద్వారా మన దేశం యొక్క డబ్బును పరాయి దేశాలకు పంపిస్తూ ఉన్నారు. మన ప్రజలని రోడ్డుకి ఈడ్చి, మన ప్రజలని చావుకి చేరవేసి వీళ్ళు మాత్రం బాగుపడుతూ మన దేశం యొక్క డబ్బు, మన ప్రజల యొక్క డబ్బుని బయట దేశాలకు పంపిస్తూ ఉన్నారు. దానికి యాంకర్ శ్యామల ఉపయోగపడింది. ఇప్పుడు యాంకర్ శ్యామల మీద ఎలాంటి కేసులు పెట్టాలి? కేవలం IT act కేసులు పెడితే సరిపోతుందా? వీళ్ళు ప్రమోట్ చేసేటువంటి బెట్టింగ్ యాప్లకి అమ్మ అబ్బాయి ఎవరో వీళ్ళకి తెలుసు అసలు? కర్మకర్త ఎవరో వీళ్ళకి తెలుసు అసలు? అవి మనం ప్రజలకి కన్వే చేస్తే ప్రజలు వాటిని ఆడితే వాళ్ళు రోడ్డు పాలవుతారు అన్నది ఒకటి చర్చిస్తున్నారు. కానీ రోడ్డు పాలు కావటం కాదు, వాళ్ళ చేతిలో నుంచి డబ్బు ఇంకెక్కడికి పోతుందో తెలుసా యాంకర్ శ్యామలకి? ఆయన సనాతన బ్రాహ్మణ కుటుంబంలో బట్టి సనాతన సాంప్రదాయాలకి విలువ్వాల్సినటువంటి ఈమెడ ఎవడో పరాయి దేశం వాడు తయారు చేసినటువంటి బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసే అవసరం ఏంది? డబ్బు మాత్రమే ముఖ్యమా? డబ్బు తప్ప ఏ విలువలు ఉండవా? ఏ విలువలు పాటించిన ఎవడ ప్రెస్ మీట్ పెట్టి రాజకీయాల గురించి, ప్రభుత్వం గురించి, నాయకుల గురించి మాట్లాడతారా? వాళ్ళు చెప్పేది మనం వినాలి. ఇప్పుడు ఇక యాంకర్ శ్యామల ప్రెస్ మీట్ పెట్టి పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడిని ప్రశ్నిస్తే మనం వినాలి. సరే ప్రశ్నించు, నీకు హక్కు ఉంది, ఆంధ్రప్రదేశ్ పౌరాలుగా నీకు హక్కు ఉంది. కానీ నువ్వు చేసిన పని ఏంటి? నువ్వు చేసిన పని ఎంత దుర్మార్గమైన పని, ఎంత నీచమైన పని. ఇవాళ దానికి యాంకర్ శ్యామల సమాధానం చెప్పాలి. ఆమె మీద కేసు నమోదైంది, అరెస్టు కూడా జరిగిద్ది అనేటువంటి ప్రచారం నడుస్తూ ఉంది. 1989లో కాకినాడలో పుట్టినటువంటి యాంకర్ శ్యామల ఇవాళ హైదరాబాదు చంచల్గూడ జైలుకు వెళ్తారనేటువంటి ప్రచారం మాత్రం పెద్ద ఎత్తున నడుస్తూ ఉంది. మరి చూడాలి పోలీసులు ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు ఏంటని.